Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ ప్రకటన అయితే చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఆయన డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల పైన ఉన్న వారికి, 5 ఎకరాల లోపల ఉన్న వారికి ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి సాయం కోసం ఎంతోమంది రైతులైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు పడుతున్నాయి ఏంటనేది క్లారిటీ లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎన్ని ఎకరాలకు వస్తున్నాయి, ఎన్ని ఎకరాలకు రావట్లేదు, ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు, కారణాలు ఏంటనే విషయాలు తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి వారందరి కోసం ఈ యొక్క వీడియో అనమాట. మరి ఇక ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి రైతు భరోసా ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు ఈ విధంగా చేస్తే మీకు రైతు భరోసా డబ్బులు చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నా కూడా చాలామంది డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి డబ్బులు తీసుకోకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి మీరు యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా క్లారిటీగా ఉండండి. మీకు మంచి సమాచారాన్ని అయితే నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసాను అందించామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కానీ ఇక్కడ చెప్పినా కూడా మనకు క్షేత్రస్థాయిలో అంటే ఫీల్డ్ లెవెల్లో చూస్తే మనకు చాలామంది రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి చాలామంది రైతులకి డబ్బులు విడుదల కాకపోవడంతో మనకు రైతులంతా కూడా ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక సమాచారంతో అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా రైతు భరోసానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి పంట నష్టపరిహారంతో పాటు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి PM Kisan సాయాన్ని కూడా మీకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే క్లారిటీ ఇచ్చింది. ఇక ఎవరు ఏం చేయాలంటే ఇప్పటి వరకు కూడా డబ్బులు పడ్డాయి 4 ఎకరాల వరకు కూడా. మరి 4 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 24,000 రూపాయలు మనకు జమ కావడం జరిగింది. మరి 24,000 రూపాయలు ఎవరికి పడ్డాయి, ఎవరికి పడలేదని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకైతే మనకు డబ్బులు అయితే పడిపోవడం జరిగింది. ఎవరైతే మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి ఇక్కడ డబ్బులు పడకుండా ఆగిపోయాయి. మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. ఇక ఏఈఓ గారుల ద్వారా గ్రామాల్లో తిరిగి అటువంటి వారి జాబితాను సేకరించి అటువంటి వారికి తప్పకుండా మళ్ళీ కూడా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇటువంటి వారు ఎవరైనా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరంతా కూడా తప్పనిసరిగా మీరు ముందుగా ఏఈఓ గారిని కలవండి. ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 4 ఎకరాలకు 24,000 రూపాయలు ఎవరికైతే పడలేదో మరొకసారి ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిస్తే మీకు వారు ఎందుకు ఈ డబ్బులు పడలేదనే విషయాన్ని మీకు క్లారిటీ అయితే ఇస్తారనమాట. మరి క్లారిటీ ఇచ్చి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని అందుకోవాలి అంటే నేను చెప్పినట్లు చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. నేను ప్రతి అప్డేట్ను కూడా చాలా క్షుణ్ణంగా చాలా వివరించి మరీ మీకు అయితే తెలియజేస్తున్నాను కాబట్టి మీకు చాలా క్లారిటీగా ఉంటుందన్నమాట ఇన్ఫర్మేషన్ అంతా కూడా. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే మీకు రైతు భరోసా డబ్బులు రావాలన్నా, pm kisan రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా, ఏది రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మీరు ఈకేవైసీ ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సమాచారం అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఇటువంటి వారందరి జాబితాను కూడా ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. మరి ఇటువంటి వారి జాబితాను గుర్తించి ఎవరికైతే ఇప్పటివరకు డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పథకం ద్వారా మనకు లబ్ధిని చేకూర్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే ముఖ్యంగా మనం ముందుగా చేయాల్సింది ఈకేవైసీ. ఈకేవైసీతో పాటు మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే మనం లింక్ చేస్తామో అప్పుడే మనకు ఈ యొక్క పథకం ద్వారా పూర్తి సమాచారం అనేది పూర్తిగా డబ్బులు అనేది రావడానికి మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకి ఈ విధంగా డబ్బులు జమ చేసినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి, తర్వాత 6 ఎకరాలు, తర్వాత 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా డబ్బులను అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అని అయితే చెప్తాను. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి అర్హుల జాబితాను కూడా గుర్తించి దాని ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ప్రతి రైతు కూడా యొక్క సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాని ఇస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం అయితే 10 ఎకరాలకు ఇప్పట్లో ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఈ నెల చివరిలోపు 5 ఎకరాల లోపు వారికి పూర్తి చేసి తర్వాత మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి 10 ఎకరాల లోపునటువంటి రైతులకు మరికొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలంటే వచ్చే నెల చివరి వరకు అంటే మే లోపు ఖచ్చితంగా మే చివరి లోపు తప్పకుండా సాయం అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ప్రస్తుతానికి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. తర్వాత మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. మరి అంతేకాకుండా ఇటీవల మనకు భారీగా వర్షాలు కురిశాయి. మరి ఇటీవల భారీ వర్షాలు కురిసినటువంటి దానికి చాలామంది రైతులు అయితే పంటలను తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి ఎవరైతే రైతులు నష్టపోయారో పంటలు, మరి ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఆ నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒకవేళ అలా కాకపోతే మనకు ఎకరానికి 20,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా రెడీగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాల్ని మనం రైతులు కూడా గుర్తించాలి. పంట నష్టపోయింటే కనుక ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మాకు ఇంత పంట నష్టపోయిందని చెప్పి మీరు తెలియజేయచ్చు. దాని ప్రకారం మీకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ నష్టపరిహారాన్ని కూడా తీసుకోవడానికి. మరి నష్టపరిహారంతో పాటు మనకు PM Kisan సాయం కూడా అందించే అవకాశం అయితే ఉంది. మరి PM Kisan కూడా ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణలోని రైతులందరికీ కూడా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదలైపోయాయి. మరి 20 విడత డబ్బులు అయితే విడుదల కావాల్సింది. 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే కూడా మనం ఇదే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క PM Kisan ద్వారా కూడా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి మీరు ఊహించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతోంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఇక ఎవరైతే లేరో అర్హుల జాబితాలో వారికి మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళండి, ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయింటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయినటువంటి వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయం అయితే అందబోతుంది. మరి ఒకసారి PM Kisan డబ్బులు రావాలన్నా, రైతు భరోసా డబ్బులు రావాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయం అయితే అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి వెంటనే కూడా ఆలస్యం చేయొద్దు. ఈ అప్డేట్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లే, మీ అకౌంట్లోకి నేరుగా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి 5 ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే పడతాయి. తర్వాత మనకు 10 ఎకరాలు ఉన్న వారికి ఈ నెల చివరిలోపు డబ్బులు, అంటే వచ్చే నెల చివరిలోపు డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి.